ఈ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చూస్తుంటే ఎవరో సెలబ్రిటీయో లేదా వీఐపీ ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతుందేమో అనిపిస్తుంది కదూ. అడుగడుగున పోలీసు భద్రత, అంగరంగ వైభవంగా కనిపించే ఈ హంగామా అంతా ఓ gangster love marriage కోసం జరుగుతుంది. మీరు విన్నది నిజమే. దేశ రాజధాని ఢిల్లీలో ఈ పెళ్లి జరుగుతుంది. పేరు మోసిన ఇద్దరు గ్యాంగ్స్టర్స్ వివాహం పోలీసుల భద్రత మధ్య ఈరోజు జరగనుంది. తిహార్ జైలులో ఉన్న ఓ gangster బెయిల్పై ఉన్న మహిళా క్రిమినల్ పెళ్లికి ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మార్చి 12న ఢిల్లీలోని ద్వారకా సెక్టార్ 3లో ఈ వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి అనుకోని సంఘటనలు జరగకుండా ఢిల్లీ పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఈ పెళ్లికి వరుడు సందీప్ తరపున 150 మంది హాజరు కానున్నారు. వధువు అనురాధ రాజస్థాన్కు చెందిన యువతి. గ్యాంగ్స్టర్గా ఈమెపై ఛార్జ్షీట్ ఉంది. ప్రస్తుతం ఆమె బెయిల్ మీద ఉంది. గత 4 ఏళ్లుగా వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.